praja pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి ఆధ్వర్యంలో గుట్టపైన వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, రాష్ట్ర నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు ఇచ్చేసి భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకున్న అనంతరం నిర్వాహకులు వారిని శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామేశ్వరం బండ గ్రామంలో గుట్టపైన ఉన్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం సుమారు వంద సంవత్సరాల చరిత్ర గల దేవాలయమని, కోరిన కోరికలను తీర్చి కొంగు బంగారంగా అయి వెలిసిన మల్లికార్జున స్వామి అని, ప్రతి సంవత్సరం ఈ జాతర ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటారని, జాతర ఉత్సవాలలో పోతురాజుల విన్యాసాలు, డప్పు వాయిద్యాలతో, యువత ఆటపాటలతో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ ఇష్ట దైవానికి మహిళలు బెల్లం పానకంతో వండిన బోనాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి బోనం సమర్పించుకుంటారని వారన్నారు. అనంతరం రామేశ్వరం బండ మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి మాట్లాడుతూ మల్లికార్జున స్వామివారు దర్శించుకునే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్నదాన కార్యక్రమం, మంచినీటి వసతులు ఏర్పాటు చేశామని, స్వామివారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని మల్లికార్జున స్వామిని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నరసింహారెడ్డి కుటుంబ సభ్యులు గడ్డమీది ఆంజనేయులు, ముదిరాజ్, ప్రశాంత్, ఇబ్రహీం, లోకేష్, రమేష్, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ వంట ప్రకారం ఏ విధంగా దేవి చేసింది? వంటలో నూట
బయటి వారి వృక్షమైన రామ రామ, భాగ్యమైన మట్టలేను రామ రామ, పెద్దల వృక్షానికైనా రామ రామ.
రోమామే ఉన్నదే ఉన్నదే ఓ మరుదే మల్లల్ల కళ్యాణమోదేవి కళ్యాణమే పుట్టల పుకటి కళ్యాణమా కళ్యాణమోదేవి కళ్యాణమే పూర్వకరంబకు కళ్యాణ కళ్యాణమోదేవి కళ్యాణమే బయలుదేరి మల్లకు కళ్యాణమా కళ్యాణమోదేవి కళ్యాణమే తల్లి కొల్లి కొరే కళ్యాణమా కళ్యాణమోదేవి కళ్యాణమే దాకల పిండమా కళ్యాణమా కళ్యాణ ఎలా పెట్టేటి మల్లలున్నాయి
తొందరది
అరే అగరబత్తీలు తీసేయరా, గిలాస్ తీసుకోపో లోపలికి.
మీద చూసి
అన్న మీదన్న అగరబత్తీలు తీసుకో.
పాత గర్భగుడి ఉన్నట్టు ఉంటుందా?
మన ఇంట్లో తోటకి నిలబడు. అందుకే మరి సభలు కాపు వారికి నిలవలేదు. మీ అన్నబట్టేటి మాత్రం ఉన్నది ప్రవళించ బండి మరి మల్లల్లా. మీ అన్నబట్టేటి మల్లలు నాకు ఈ అర్రలోపల మల్లల్లా అర్రలోన దేవుడైనా రామ రామ అర్రలోన దేవుడైనా రామ రామ ఆయమ్మ నీలమ్మ దేవి సంవత్సరం.
రామేశ్వరం బండ దేవ మల్లన్న జాతర సందర్భంగా.
మల్లన్న దయ అందరి పైన ఉండి దినదిన అభివృద్ధి చెందాలని, రైతులందరికీ పంటలు పండి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా బాగుండాలని, మల్లన్న ఆశీస్సులు అందరి పైన ఉండాలని కోరుతాను.
తెలివి రాకముందు మా పెద్ద మనుషుల నుంచి ఇలా గుట్ట మీద జాతర అయ్యేది. దీన్ని ఎట్లుంటుందంటే గుట్టల ప్రాంతం ఎక్కడైనా డెవలప్ తొందర అవుతుందని అనుకుంటాం మేము, కానీ మధ్యలో బంద్ చేసి ఉండ్రి. తర్వాత వీళ్ళందరూ కలిసి ఎప్పుడైతే ఈ ఏడెనిమిది పది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిందో దినదినం బాగా అభివృద్ధి. లోకల్గా ఎక్కడ కాదు అంత జాతర ఇక్కడ అవుతున్నది. మూడు మూడు రోజులు చేస్తారు, బాగా బ్రహ్మాండంగా విజయవంతంగా అవుతుంది. కాబట్టి మళ్ళసారి వరకు గుడి కూడా నిర్మాణం స్టార్ట్ కావాలని దేవుణ్ణి కోరుకుంటూ మా అభిప్రాయం మేము విన్నవించాం.
నమస్కారం. ఈ జాతరల మల్లన్న గుట్ట జాతరలో అందరు పాల్గొన్నందుకు ఇంతమంది అందరికీ భక్తులందరికీ నా కృతజ్ఞతలు. కా ఇంతకుముందు కూడా ఎంతోమంది దీని గురించి ముందుకు వచ్చారు, ఇప్పుడు కూడా ముందుకు రావాలని చెప్తున్నా. భక్తులందరూ ముందుకు వచ్చి మంచిగా చేయాలి. గుడి గోపురం కట్టి మేము మా పెద్దలు అందరూ అన్నలు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు, ఇక్కడ పెద్దలు ఊరు గ్రామం పెద్దలు ఉన్నారు. కాకపోతే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది, దీనికి కరెంటు కూడా లేకుండే ఇప్పుడు కరెంట్ వచ్చింది. అంతా ఇప్పుడు నా కరెంటు కూడా వచ్చి ఒక పదేళ్ళు అవుతుంది. అంతకుముందు అయితే కరెంటు లేదు. చాలా ఇక్కడికి రావాలంటే తొవ్వ దా దారి కూడా లేదు. ఇక్కడ రావాలంటే ఒక మంచి భయపడే మంచి ఇది ఇంత పెద్ద పెద్ద ఎత్తున డెవలప్ అయిందంటే ఊరు సహకారంతో పెద్దల సహకారంతో అందరు మంచిగా ఉండాలని, మల్లన్న జాతర ఎప్పుడు వెలవెలాలు ఉండాలి, ఆయన ఆయన కృతజ్ఞతలు అందరి మీద ఉండాలి, పూజలు మంచిగా కావాలని కోరుకుంటూ ఈ గ్రామ సభ నుంచి, రామేశ్వరం బండ గ్రామ పెద్దల నుంచి, వికార్ సెక్షన్ కాలనీ పెద్దల నుంచి, అందరి నుంచి నా నేను నా దగ్గ నేను చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తూ అందరు మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి.
లో మరి మల్లన్న గుట్ట మీద జాతర మరి ఒక ఇది ఎందుకంటే మన వెనకటి జమానాల నుంచి ఉన్న గుట్ట ఇది. ఇక్కడ విగ్రహం కూడా ప్రతిష్ట అయి కూడా ఎన్నో ఏళ్ళ తరబడి ఉన్నది. కాబట్టి ఈ గుట్టను డెవలప్మెంట్ చేయాలంటే కొన్ని అంటే గుట్టను కూడా డెవలప్మెంట్ చేయాలంటే గుడిని కూడా డెవలప్మెంట్ చేయాలంటే కూడా ఊరందరం కలిసి కూడా దీన్ని మనము, ఎందుకంటే భగవంతుడు ఈ ఊరును బాగా చల్లగా చూడాలని చెప్పేసి కూడా భగవంతుని కోరుకుంటాం. కాబట్టి ఈ వర్షాకాలం కానీ మరి ఇది పంటలు కానీ ఏదైనా సరే భగవంతుని నిఘతో ఉండి మంచిగా పంటలు పండితే మరి ప్రతి సంవత్సరం మేము అందరం కూడా ఊరందరం కలిసి కూడా ఇది ఎందుకంటే చుట్టుపక్కల ఇరవై ముప్పై కాలనీలు కూడా అయినాయి, అందరం కలిసి ఇది పెద్దగా గుడి కూడా దీన్ని చిన్న చిన్నగా గుడిని కూడా కట్టుకొని ముందుకు పోతామని చెప్పేసి కూడా ప్రతి సంవత్సరం దీన్ని ఇంత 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 డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ జాతరను ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ఈ రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ తరపున మరి ఊరు తరపున పెద్దల తరపున అందరి తరపున అందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పేసి కూడా భగవంతుని కోరుకుంటూ మాకు మల్లన్న దేవుడు ఊరును చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.